గోపాలకృష్ణ భగవాన్ కీ జై. సద్గురు సారిక హస్త పాటి రాగా, సద్గురు సారిక హస్త పాటి రాగా, ఇతరాచ లేక కోను కరి, ఇతరాచ లేక కోను కరి, राजियांची कांता काय भीक मागे, राजियांची कांता काय भीक मागे, मनाचिया जोगी सिद्धी पावे, मनाचिया जोगी सिद्धी पावे. कल्पतरू तलवटे जो कोणी बैसला, कल्पतरू तलवटे जो कोणी बैसला, काय वानू त्याला सांग जोगी, काय वानू त्याला सांग जोगी. ज्ञानदेव मने तरलो तरलो, ज्ञानदेव मने ज्ञानदेव मने तरलो तरलो, अत उद्धरलो गुरुकृपे. राजियांची कांता काय भीक मागे, मनाचिया जोगी सिद्धी पावे. बोलो ज्ञानेश्वर भगवान की जय. पुंडलीक वरद विठ्ठल श्री ज्ञानदेव तुकाराम पंढरनाथ भगवान की जय. हरे राम हरे राम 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 हरे हरे. జ్ఞానేశ్వర్ మహారాజ్ ఈ అభంగంలో ఏం చెప్తున్నాడంటే, సద్గురు సారిక హస్తపాటి రాక ఇతరాచా లేక కోను కరి, ఇంకొకరిది ఎవ్వరిది ఏం భయం లేదంటాడు, ఎవరి దెక్క ఎవరు లెక్క పెట్టుకోని అంటాడు. ఇక్కడ విఠల్ మహారాజ్ చెప్పిన ఒక ఉదాహరణ చెప్పాలనిపించింది, అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను. సద్గురు మా విఠల్, మా గురువు విఠల్ మహారాజ్ చెప్పిన ఒక విషయం ఇక్కడ ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను నేను. ఏమంటాడంటే, ఒక ఊళ్ళో పెద్ద శ్రీమంతుడు ఉండే, అతనికి పన్నెండు అరకలు భూమి, పన్నెండు అరకలు ఉండే, పన్నెండు అరకల భూమి ఉండే, పెద్ద వ్యవసాయం ఉండే, ఓ పది పది పదిహేను మంది నౌకర్లు, కథ కార్ఖానా, పెద్ద బాడా దింగన అర్బాటం ఉంటుండే, మహారాజు వస్తుండే, చాలా మంచిగా వాళ్ళ ఇంటికాడ ఓ అందరికీ ఊరంతా భోజనాలు కథ వైభవంగా జరుగుతుండే. కానీ అతని కొడుకు కొడుకు ఎట్లా వెళ్ళిండు అంటే తాగుబోతు వెళ్ళిండు. తాగుబోతు వెళ్ళి అతను తండ్రి చచ్చిపోయిన తర్వాత ఇతను ఆ యొక్క అంటే ఈ తండ్రి చేసిన ఆచారాన్ని ఇతను వదిలిపెట్టేసిండు. ఎవరికి సప్త సప్తలైన కార్యక్రమాలైన ఊర్లో కార్యక్రమాలైనా ఇట్లా ఈ విధంగా అన్ని చేస్తుంటారు కదా, గణపతులు పెట్టుడు, అది పెట్టుడు, ఇది పెట్టుడు, తర్వాత దుర్గాదేవి పెట్టుడు, భోజనాలు పెట్టుడు, దేనికైనా కానీ వెనక కత్తుండే, ఏది పెట్టకపోతుండే, ఏది చేయకపోతుండే, అన్నిటికీ వయస్కరంతా తాగుడు, ఇంకా ఏం భజనలు చేస్తున్నాడు, ఇక్కడ నేను లొల్లి పెట్టుడు చేసి దింగానే చేసుడు. ఈ విధంగా అతనికి ఏమైందంటే రోజుకింత దింగానే అయిపోయింది. జీతగాళ్ళు జీతగాళ్ళు జాగ్రత్త తిన్నారు, ఎక్కడోళ్ళు అక్కడ తిన్నారు, అంత దేటి దింగానే అయిపోయింది, ఇల్లు అంతా బర్బాద్ అయిపోయింది, గో ఇంట్లో గోడలు కూడా కూలిపోయినాయి, కొట్టాలు కూలిపోయినాయి, గోడలు కూలిపోయినాయి, అంతా బేషరం మొలిచిపోయింది, ఇల్లంతా పాడుపడిపోయింది.
ఇదంతా ఇట్లా దింగాన కాగానే చాలా కష్టానికి వచ్చింది. పిల్లలు పెద్దగా అయినరు, చదువుకుంటారు, చదువుకున్న వాళ్ళు పెళ్లిళ్ళకి వస్తారు, నలుగురు ఐదుగురు పిల్లగాళ్ళు అయినరు. ఇక కొద్ది పశ్చాత్తాపంలో పడ్డాడు, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఇక అనుకునే వరకు అయితే సగం ఆయుష్ గడిచిపోయింది. ఇక అందరు ఊరోళ్ళందరూ కోప్పడ్డారు, ఏమి తెలివిపాడుగాను, ఎంతో ఇంత మంచిగా ఉండే, గింత భూమి, గింత వ్యవసాయము, గింత పెద్ద పేరు మీ నాన్నది, ఎంతో మంచిగా అతను జీవితం అంతా మంచిగా మాలేసుకొని రోజు గంధం పెట్టుకొని హరిపాటి జ్ఞానేశ్వరి హనుమాన్ చాలీసా చదువుకుంటా ఊళ్ళో అందరికీ మార్గదర్శనం చేసుకుంటా ఎవరికైనా కష్ట సుఖాలలో ఆదుకుంటూ ఉన్నాడు. నువ్వు పూర్తిగా ఇట్లా అయిపోయినావు, పూర్తి పగాటైపోతావు అని అందరూ కోప్పడ్డారు. ఈ కోప్పడితే ఏం చేస్తలేడు. ఇగో ఎవరో ఇట్లా ఓ నడుము ఒక ఆయన ఏమన్నాడు, ఇవాళ ఇక్కడికి మహారాజు వస్తుండు మన ఊరికి, మీ ఇంటికి భోజనానికి పిలువు అన్నాడు. ఇతని దగ్గర తిండి కూడా లేవు, కానీ పిలువు అని అన్నారు. అన్న వాళ్ళు సరే పిలుచుకుపోతా అన్నాడు. మహారాజు వచ్చిండు. మహారాజు వచ్చిన తర్వాత ఈయన భోజనానికి పిలుచుకొచ్చుకున్నాడు. పిలుచుకొచ్చుకున్న తర్వాత ఏదో భగవంతుడి కృపతోటి ఎవరో పది రూపాయలు అయితే ఇచ్చిర్రు. ఆ ఇచ్చి ఇంత సామాను కొన్నాడు, ఓ ఐదు కిలోలు బియ్యం సాహిత్యం అది ఇది కొన్నాడు. ఆయన ఓ పది మందికి భోజనాలు చేసిండు. మహారాజు దంటకు అందరికీ పంగ పంగతి పెట్టిండు, భోజనం చేసిండ్రు. మళ్ళీ రాత్రి మహారాజు కీర్తన చేసిండు. తెల్లారంగా పోతుండు మహారాజు. ఈ మహారాజు పోతుంటే మా కాలు మొక్కిండు, మహారాజు మహారాజు నాకు పరిస్థితి బాగా ఖరాబ్గా వచ్చేసింది, నాకు తిండికి లేకుండా అయింది, ఇట్లా పరిస్థితి ఉందని హాలత్ బేకారు అన్నాడు. మరి ఏం చేస్తావు అన్నాడు. ఏ ఏ ఎట్లా చేయాలని అడిగిండు. ఎట్లా చేయాలంటే ఎట్లా చేయాలంటే ఆ కొట్టంలో ఉన్న ఎద్దే వద్దని అడిగిండు మహారాజు. నాదే అన్నాడు. మరి ఆ ఎద్దు మంచిగా ఉంది కదా, మంచిగానే ఉంది, అమ్ము అమ్ముతే అమ్ముద్దావు మస్తు అమ్ముతాయి మహారాజు, ఎట్లకి ఎంత తక్కువ ఉంది, ఎంత అమ్ముతాయి, యాభై వేల రూపాయలు వస్తాయి మహారాజు అన్నాడు. మరి కొండ ఇయ్యాలి వారం సోమవారం, సోమవారం అయితే ఇక్కడ అంగడి ఉందా, ఉంటుంది, కొంట అమ్ముకొచ్చుకో, ఆ యాభై వేలు తెచ్చుకొని తిను అని అన్నాడు మహారాజు. మహారాజు నేను ఈ ఏడు ఎట్లన్నా కొద్ది ఎంత అందరు సహాయంతో వ్యవసాయం చేయాలనుకుంటున్నా, నీ ఇష్టం, మరి నేను చెప్పేది మాత్రం ఒకటే మాట, ఆ ఎద్దు అమ్ముకో, వచ్చిన పైసలతో తిను, వ్యవసాయం సంగతి మళ్ళీ చూద్దాం అని అన్నాడు. అందరూ భార్య కూడా అడిగింది కానీ ఏమీ ఇలాజ్ లేదు. మహారాజు అయితే ఒకటే మాట మీద క్లియర్ ఉన్నాడు, ఎద్దు అమ్ముండ్రి తినుండ్రి. అయితే ఎద్దు అమ్మిండ్రు, ఎద్దు అమ్మిండ్రు, యాభై వేల రూపాయలు తెచ్చుకున్నారు. ఏదో ఇంత ఇంట్లో అన్నీ వాళ్ళకి ఊత చేసుకొని ఇంత దేవుణ్ణి చేసుకొని కసత్నాన్ని చేసుకొని అయితే యాభై వేల రూపాయలు ఉంచుకొని బట్టలు బాధలు కొనుక్కొని మంచిగున్నారు. మళ్ళీ కొన్ని రోజులు గడిచింది, ఇట్లా ఇవిడు ఇది అయిపోయింది. మళ్ళీ మహారాజును గిట్నే ఊళ్ళోకి వచ్చిండు. పిలిస్తే మళ్ళీ పిలిచిర్రు. పిలిచి మహారాజు మహారాజు ఏం సంగతి, ఏమి నడతలేదు, ఎట్లా చేసుడు ఇంత దేశం కానీ ఏమైనా చేసుకుంటామనంటే ఏం లేదు, ఎట్లా లేదు ఎట్లేదు అంటే మళ్ళీ ఒకరు ఈయన ఈ ఎద్దు పోగానే మళ్ళీ ఒకరు ఎద్దు తీసుకొచ్చి కట్టారు. ఎవరు కట్టారు? అత్తగారు వాళ్ళు ఇక్కడ ఎద్దు తీసుకొచ్చి కట్టారు ఒకటి.
అప్పుడే మొదలే ఈయన రాత్రి సుమారు అమ్మిండారు, రాత్రి మా సుమారు రాత్రి కల్లా ఎద్దు తీసుకొచ్చి కట్టేసారు. కట్టేసాం కానీ ఆ ఎద్దున్నది మళ్ళీ మళ్ళీ పడి పడి మేస్తుంది. ఇట్లా వీళ్ళు ఏం చేసారు కానీ అంటే పోయిండు మహారాజు, మళ్ళీ వచ్చిండు. వచ్చిన తర్వాత మళ్ళీ ఇట్నే తిన్నాడు చేసిండు. మళ్ళీ తిన్న తర్వాత మళ్ళీ పోతామన్నాడు మహారాజు అని కాలు మొక్కిర్రు. ఇట్లా పరిస్థితి ఉందని చెప్పుకున్నారు. ఇక ఏం చేస్తారు, చెప్పుకున్న తర్వాత మళ్ళీ ఒక ఏ దేవుళ్ళు అని అడిగిండు. మాకే మా అత్తగారు వాళ్ళు ఇచ్చిర్రు, దీన్ని అమ్మేసేయి రేపు ఇక పోని పోని అమ్మేసేసి ఏం కాదు పోదు ఇక ఏం తగ్గలేదు అమ్మేసే, ఇది కూడా మంచిగానే ఉంది కదా. మళ్ళీ యాభై వేలు నలభై వేలు వచ్చేసినాయి, అదే అమ్మేసిండు, ఇది అమ్మేసిండు, మా ఇట్లా అమ్మేసిండు. మళ్ళీ పోయిండు మహారాజు, మళ్ళీ కొన్ని రోజులకు మళ్ళీ వచ్చిండు. మళ్ళీ ఈ ఎద్దమ్మిన రాడే మళ్ళీ వాళ్ళు తీసుకొచ్చి కట్టిండు సాటకుడు. అలా వదినే భర్త అయితే అలా వాళ్ళు తీసుకొచ్చి మళ్ళీ ఒక ఎద్దును కట్టేసారు. ఇట్లా ఈ ఈయన మళ్ళీ మహారాజు వచ్చిండు. మళ్ళీ మహారాజు తర్వాత మళ్ళీ అదే మాట ఎద్దాము అన్నాడు. ఎద్దాము అని చెప్పిండు. మహారాజు ఎట్లా నాకు ఈ వరకు బాగా మంది తిడతారు, ఈయనకి ఎట్లు ఇస్తే అమ్ముక తిట్టాడు వీడు, కానీ వ్యవసాయం చేసుకోవడం అంతా ఊరంతా బదనం అయిపోతుంది మహారాజు. మరి నీ ఇష్టం, నేను చెప్తూనే ఇద్దాము, ఎట్లా చేయాలి ఎట్లా చేయాలి ఇక చెప్పు మహారాజు మాట వినరా భయ్, పోనీ అమ్మేసేసి ఈ మంది తిట్టినరా నేను చెప్తావు అమ్మేసి అమ్మేసేసిండు అమ్మేసేసిండు. మళ్ళీ పొద్దుకి మళ్ళీ ఎద్దు వచ్చింది, మళ్ళీ ఎద్దు వచ్చింది, మళ్ళీ వచ్చిండు మహారాజు, మళ్ళీ వచ్చి మళ్ళీ ఎద్దు పంపించిండు. ఇట్లా అమ్ముతుండ్రు చేస్తుండ్రు, కాలం గడుస్తూనే ఉంది. ఏడాది అయింది, పన్నెండు ఎట్లు పన్నెండు ఎట్లు రాకొడిచినాయి. ఆమె ఎవరన్నా తెత్తురు ఎట్లన్నా అవుతుంది, ఆ దేవుడు ఎట్లా ఎత్తుండో కానీ దేవుడు లేరు, దేవునికి ఎరక కానీ ఎద్దులు వస్తూనే అమ్ముతుర్రు, తింటుర్రు ఉంటుర్రు. ఇక మంచిగా అయిపోయిండు, అయిపోయి అయిపోయిండు. మోటార్ సైకిల్ కొన్నాడు, అంత కొన్నాడు, మంచిగా ఇల్లు కూడా డెవలప్ చేస్తున్నారు, అంత సూరేజ్ పిల్లలకు బడికి పోతుర్రు. ఏ నెలకు రెండు నెలలకు మూడు నెలలకు ఎద్దు వస్తుంది, యాభై వేల రూపాయలు వస్తాయి, మస్తు తింటుర్రు ఉంటుండు. మళ్ళీ పన్నెండు నెలలు అయిపోయింది, దగ్గర దగ్గర పన్నెండు రెండు ఏళ్ళు అయిపోయింది అనుకో. మళ్ళీ అప్పుడు ఈ మళ్ళీ మహారాజు వచ్చిండు. మళ్ళీ మహారాజు వచ్చింది, మహారాజు ఇంట్లో వండుకొని ఉన్నాడు. రాత్రి మహారాజు దగ్గరికి ఎవరు వచ్చిర్రు? సటవాయి అంటారు తెలుసా? సటవాయి అంటే బ్రహ్మదూతలు అంటారు వాళ్ళని. బ్రహ్మదూతలు ఏం చేస్తారంటే మన నా ఇది బ్రహ్మ రతరత్తరాలు. అయితే వాళ్ళ వాళ్ళు వచ్చారు ఎవరి దగ్గరికి? మహారాజు దగ్గరికి, సద్గురువు దగ్గరికి. సద్గురువు దగ్గరికి వచ్చి దండం పెట్టి నిలబడ్డారు. ఎవరు మీరు అంటే మేము బ్రహ్మదూతలం అంటారు. అరే బ్రహ్మదూతలు మా దగ్గరికి ఎందుకు వచ్చారు మీరు అని అంటే, ఏం లేదు మాకు ఒక పెద్ద అవసరం పడ్డది. ఏంది మీ అవసరం? ఇగో ఏం లేదు, ఇప్పుడు ఎద్దు తీసుకొచ్చి మేము బాగా కోషించేసి ఇప్పటి వరకు ఎందరి కడుపులో బుద్ధి పుట్టించేసి, అరే ఈయన పోయి గరీబుడున్నాడు అట్లా ఇట్లా అని మేము వాళ్ళకి మనసులో అంటే భావాన్ని చేంజ్ చేసి ఎట్లా తీసుకొచ్చి మేము వాళ్ళకి బుద్ధి పుట్టించి వాళ్ళతో కట్టిపిస్తున్నాం. వాళ్ళ బుద్ధిలో మేము చేరి మేము ఎట్లు కట్టిపిస్తున్నాం. నువ్వు తెల్ల అత్తవ అమ్మిపిస్తావు, అత్తవ అమ్మిపిస్తావు, అత్తవ అమ్మిపిస్తావు, ఇవరకు పద్నాలుగు ఎట్లు కట్టి ఇప్పుడు ఎప్పుడో ఎద్దించడానికి కూడా దిక్కులేడు.
మేము ఎట్లా చేస్తున్నాం, మా దగ్గర పరిశాన్ ఉన్నది. ఆ బ్రహ్మదేవుని దగ్గరికి పోతే ఎద్దు తీసుకొచ్చి కట్టమంటాడు, నువ్వ నువ్వత్తో ఎద్దాము పిత్తు, మరి నడమ మా పరిశాన్ అవుతుంది కదా మీ ఇద్దరు నడమ. అటు బ్రహ్మదేవుడు సయే ఉన్నాడు, ఇటు నువ్వు సయే ఉన్నావు, నువ్వేం తత్తున్నావు, మంచిగా తింటున్నావు పోతున్నావు. ఆ బ్రహ్మదేవుడు ఏమంటాడు, లేదు లేదు వాని కిస్మత్ ఒక ఎద్దు రాస్తున్నారు, మీరు ఎక్కడ తీసుకొచ్చి కట్టుర్రు అంటే మేము ఇక తిరిగి తిరిగి ఒక ఎద్దు తీసుకొచ్చి అడగట్టవలసి వస్తుంది మాకు. ఈ ఇది కొద్దిగా మమ్మల్ని దండం పెట్టేసి ఈ ఎద్దమ్మి పియకూరికి అంతే, మిమ్మల్ని ఏమంటలేము మేము, ఏమి ఇవ్వని అడుగుతలేము, ఎద్దమ్మి పియకూరి అని. దానికి నేనేం చేయాలని గురుదేవుడు అన్నాడు. అంటే ఏం చేయాలంటే ఎద్దమ్మి పియకూరి అంటే ఎద్దమ్మి పియకుంటే ఓ మీ బ్రహ్మరథం మీకు మీ మీ ఇష్టం, మాది మా ఇష్టం, మా మా మీద మీ ఎందుకు ఫోర్సు, మీది ఎందుకు ఫోర్సు అని అన్నాడు. ఎట్లా అంటావు, అమ్ముడే రేపు పొద్దున్న లేచిన ఎద్దును. అరే మా రాజు ఎట్లా లేదు అదంతా ఏం లేదు నేను అమ్మి పారేస్తా అమ్మిపిత్త అని అంటే మరి ఎట్లా చేయాలి మేము, అది మీ బ్రహ్మను పోయి అడుగురు, పోయి అడుగుతే ఆయన చెప్తాడు కదా అన్ని, ఈయన రాత రాష్ట్రుడే ఆయనే, ఆయన అడుగురు అని చెప్తాడు. ఇది బ్రహ్మదూతలు మళ్ళీ బ్రహ్మ దగ్గర వేరు. ఇగో మహారా బ్రహ్మదేవ బ్రహ్మదేవ ఆ మహారాజ్ తెల్లారి ఎద్దు ఎద్దమ్మి పిత్తనంటుండే, ఎట్లా చేయమంటావు అని అడిగిండు. వీళ్ళు గురువులు ఈనరు, గురువుల మాటని దేవుళ్ళు వినవలసి వస్తుంది. ఎందుకంటే గురువు గురువు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర, ఆ గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వర సహా ఇది కాబట్టి ఆ అతను ఏం చెప్పిండో అదే సత్యం, అది నిజమవుతుంది. దాన్ని వినరాళ్ళు వాళ్ళు. మనకు గురువులు ఎప్పుడు మనకి దేవుళ్ళ మాట గురువులు వినరు. గురువులు చెప్తే ప్రజలు వింటారు, ప్రజలు చెప్పే ప్రజలకు అవసరం ఉంటే గురువులు తెలుస్తారు. కానీ ఈ దేవుళ్ళ మాట మాత్రం గురువులు వినరు. అని అని మరి ఎట్లా చేయమంటారు? ఏం లేదు ఇక ఇట్లా చేయరు. ఆ పన్నెండు ఒకటి రాసునిగా దానికి ఇద్దరు రెండు రాసి పన్నెండు అరకలను రాసి పారేయరు. పన్నెండు జోడీలు అయితే అబ్బా ఇదైతే మంచిగా ఉందని అలకగా ఉందని అర్జెంట్ ఉరికొచ్చారు. ఉరికొచ్చేసి అయితే పన్నెండు జోడీలు అని రాసిపోయారు ఇద్దరు కిస్మతుల. తెల్లారిగా పన్నెండు జోడీలు రాసారు, మంచిగా నిద్ర తెల్లారేసాడు. మళ్ళీ మహారాజు ఎప్పటి తిరిగి స్నానం భోజనం అయిపోయింది. ఏ ఏ మహారాజు దండం పెట్టిండు, ఎట్లా చేయాలి నేను? ఎట్లా లేదురా, నీ దగ్గర పైసలు నేనండి. పైసలకి ఎంత తక్కువ మహారాజు, దగ్గర దోతిని లాఖ రూపాయలు నేను నాగర అన్నాడు. అరే అంగట్లో పోయి ఇంకో ఎదురు కొనుక్కరా పోయి ఎదురు కొనుక్కొచ్చేసి వ్యవసాయం షురువు చేయమన్నాడు. వ్యవసాయం షురువు చేసిండు అతను. ఈ మంచిగా మాలేసుకున్నాడు, అన్ని తిట్ల భగవంతుని విశ్వాసం పెంచుకున్నాడు, అని చేస్తుండు. మంచిగా బరకత వచ్చింది. నాలుగేళ్ళ లోపల అతనికి ఎప్పటి తిరిగి మంచిగా మంచిగా అయిపోయిండు. అంటే ఇక్కడ మనం చెప్పేది ఏం ఏం చెప్తుండు అంటే ఇక్కడ మహారాజు సద్గురు సారిక హస్తపాటి రాక ఇది చాలేక కోనుకరి. దీని అర్థమైంది సద్గురువు అంటే. ఇక్కడ ఇక్కడ సద్గురువు మొదలు మనము కొద్దిగా విచారం చేయాలి సద్గురువు మీద. సద్గురువు ఉన్నాడు కదా, మన గురువు ఉన్నాడు కదా, మన ఇష్టం వచ్చినట్టు కాదు, గురువు వచనం మీద నడవాలి. శ్రీ గురు చరణ సరోజ రజ నియమను గురు ఆ గురు చరణాలు, గురు యొక్క ఆచరణ బట్టి మన చరణ మనం మన నడుకుండాలి జీవితంలో కూడా. మనం ఎటు నడుస్తాము, ఇటు మన ఇటు పోమంటే బట్టి దిక్కు పోతాం. అది గురు, అది అట్లా జరగదు. సద్గురు సారిక గురువు కూడా పక్కకు పోతాడు. ఆ గురువుకు తెలియదు కదా, అన్ని తెలిసి మనం ఏం చేస్తున్నాం. చక్కగా నడిస్తే సద్గురు కృప మనకు, ఆ గురుదేవుడే మన వెనుక నిలబడి సద్గురు సారిక హస్త పాటి రాక. పాటి రాక అంటే ఏంది అర్థం ఉంది, వెనుక ముందు నిలబడి ఉంటాడు బస్. అట్లా సద్గురు కృప అవుతుంది. గురువు యొక్క చెప్పినటువంటి దీని మీద మనము గురు చరణాలను బట్టి ఉండ్రి అంటే గురువు యొక్క విచ చెప్పిన మాటను ఆచరించడమే గురు చరణాలు. కాళ్ళు మొక్కాలి, మొక్కద్దని కాదు ఇక్కడ. కాళ్ళు ఒక్కసారి కాదు, వాళ్ళ కాళ్ళు మనల్ని ఎత్తున పెట్టుకుంటే మన పాపాలు నశించిపోతాయి. ఎప్పుడు వాళ్ళ పాదధూళి మనకు నొస్తాడు శ్రీ గురు చరణ సరోజరజ, ఆ చరణాల్లో ఉన్న ధూళిని మనం పెట్టుకుంటే మనకు పాపాలు నశించాయి. ఇది ఒక గురువు యొక్క విషయంలో ఇంకొకటి చెప్పినాం. ఇక రాజయాంచి కాంత, రాజు కా రాజు భార్య బిచ్చం ఎందుకు అడుగుద్ది, ఇది కల్పతరు అంటే ఏంది అని అంటే ఆ గురుకృప, గురువే సద్గురువు కల్పతరువు కాబట్టి అప్పుడు మనకు కల్పతరువు తలబట్టి ఆ గురుకృప కింద మనం అతని యొక్క విచారాలతోటి ఇది ఉన్నప్పుడు మనకు ఏమి నుక్సాన్ అయితే. రాజయాంచి కాంత అంటే రాజయాంచి కాంత రాజు భార్య అని కాదు. రాజు కాంత అంటే ఇక్కడ ఒక అర్థం తెలుసుకోవాలి మనం. ఏమర్థం తెలుసుకుంటారు? రాజు అంటే చిన్నోడు, మా మా అతను మహారాజు అంటే మహారాజు అంటే దేనికి మహారాజు? ఇంద్రియాలను వశం చేసుకున్నాడు. మనోబుద్ధి అహంకార చిత్తాన నామం, అది శివతత్వాన్ని తెలుసుకున్నాడు గురువు. ఆ శివతత్వంలో మహారాజులు అవుతారు. అటువంటి రాజు ఒక భార్యను మనమైతే మనకు అంటే భార్య ఆవిడ ఏంటి అంటే ఆ గురువు ద్వారా మనం ఉపదేశం తీసుకున్నాం, తులసి మాలేసుకున్నాం, ఆ గురు మంత్రం జపం చేస్తున్నాం, నూసంట తిలకం పెట్టుకున్నాం. ఈ విధంగా అతని యొక్క దాన్ని మనం జీవితం అంతా స్త్రీలు ఎట్లయితే మంగళసూత్రం కట్టుకొని సింధూరం పెట్టుకుంటారు ఆ విధంగా మనం పాటించడం అదే రాజయాంచికాంత. అటువంటి రాజు భార్య. ఈ రాజు భార్యలు ఇదేమున్నది, ఎంత పెద్ద రాజు భార్య కూడా మండోదరు అటువంటి కూడా ఏడిసింది ఈడు మంచోడు కాదని ఏం చేస్తుంది కానీ మజబూరు ఉన్నది. అందుగురించి రాజయాంచి కాంత అంటే ఏంది అని అంటే మన ఇంద్రియాలను మనం గెలిచి ఆ గురువు గురు పాదాలను శరణు పొంది ఈ గురు గురువు యొక్క అంటే విచారాలను మనం అతన్ని మనం భర్తగా స్వీకరించాలి. ఆ గురువును భర్తగా స్వీకరించి అతను చెప్పినట్టు నియమాన్ని పాటించితే పరస్త్రీని మనము ఇట్లా వ్యసనాలు ఉండద్దు, పరస్త్రీ యొక్క దీంట్లో పడకూడదు, మన తల్లిదండ్రులు తిరిగి మన అక్క చెల్లెలు తిరిగి తోడబుట్టులు తిరిగి చూసుకొని ఈ విధంగా జీవితం గడిపితే ఆ గురు కృప అవుతుంది. అప్పుడు జ్ఞానేశ్వర మహారాజ్ ఏమంటాడు, జ్ఞానదేవమనే తరులు తరులు అత్త ఉద్ధరలో గురు కృపే. ఆ విధంగా జీవితంలో ఆచరించదే జ్ఞానేశ్వర మహారాజ్ చెప్పే విషయం ఏంటంటే, ఆ నేను ఉద్ధరించినా మీరందరూ ఉద్ధరిస్తారు, ఈ సంసారం సుఖంగా సాగిపోతుంది, వైభవంగా సాగిపోతుంది. ఆ రాజు బా ఎంత సుఖం వస్తుందో ఈ గురువు యొక్క మన గురువు యొక్క శిష్యులకు అంతే సుఖం వస్తుంది. అందు గురించి మనము తప్పకుండా జీవితంలో ఒక జన్మానికి వచ్చినామంటే గురువు గురువుని చేసుకోవాలి, గురువు ఉపదేశం తీసుకోవాలి, తులసి మాలలు వేసుకోవాలి, వ్యసనముక్తులు కావాలి, తిలకం పెట్టుకోవాలి, రోజు గుడికి పోవాలి. జ్ఞానేశ్వర మహారాజు రాస్తాడు, దేవాచేయాదారు భక్షణ బరి తిని ముక్తి చారి సాధీల భగవంతుడు నామస్మరణ చేయాలి. ఈ విధంగా చేయండి. ఇంతే ఈ అభంగంలో ఇప్పుడు చెప్పేది. మనము ఇక్కడ ఇది వీడియో కాబట్టి ఎక్కువ చర్చ దీనిలో అవసరం లేదు. మనము అదే మనము ఇంకా వేరే ఎంత చర్చ చేసుకున్నా సారం గింతే ఉంటుంది. మనం గంట సేపు కూర్చుండి మాట్లాడుకున్నా కానీ ఒక్కొక్కసారి విషయమే అంతరం అయిపోయే అవకాశం కూడా ఉంటుంది. మూలం లోపల మాత్రం ఒక్కటి గుర్తుంచుకుంటే చాలు, జీ జన్మానికి వచ్చిన వాళ్ళందరూ గురూపదేశం తీసుకోవాలి, గురుమంత్రం స్మరణ చేయాలి, రోజు హరిపాఠం చదవాలి, హనుమాన్ చాలీస్ చదవాలి. ఈ విధంగా చేస్తారని నేను ఆశిస్తున్నా. మీకు విషయాలన్నీ తెలిసే నేను చెప్పినాయి. నేను ఇప్పటి వరకు నూట ఎనిమిది ఊళ్ళు తిరిగి పదహారు వేల పుస్తకాలు పంచిన. ఈ విధంగా మనం ఈ ఛానళ్ళు కూడా మీరు ముంగుటికి పంపండి. ఇప్పుడు ఇంకా నాకు పుస్తకాలు పంపించేటివి ఉన్నాయి. చాలామంది నాకు పుస్తకాల గురించి ఫోన్లు చేస్తున్నారు, రమ్మని ఫోన్ చేస్తున్నారు. సరే, చేయాలంటే ఖర్చులు అయితే అవుతాయి. మనము చెప్తున్నాం అందరికీ, కానీ ఆ భగవంతుని యొక్క దీని తిరిగి జరుగుతుంది మంచిగానే. అందు గురించి మీ ఇక్కడ ఒక విషయం నేను కూడా ప్రతిపాదన చేసేది ఏంటంటే, ఈ మీరు ఎవరన్నా దీని ఇటువంటి కార్యానికి సత్యకర్మ వ్యవసాయం అన్నట్టు నాకు ఏ విధంగానన్నా అన్ని తీర్ల సహాయపడినట్టంటే మనం ఇంకా ఈ భగవంతుని యొక్క చర్చ చేసుకుంటూ పోతూ ఉంటే చాలా అందరికీ ఇటు కనీసానికి ఎవరో ఒక్కరు బాగుపడినా కానీ మనకు ఎంతో పుణ్యం వస్తుంది. ఆ పుణ్యంలో మీరు కూడా పాల్పంచుకోవాలని అందరిని ప్రార్థిస్తున్నా. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లు చేయండి. తర్వాత ఈ విధంగా నడిపిద్దాం. జై బోలో సద్గురునాథ్ భగవాన్ కీ జై. హరి ఓం తత్సత్.